ఏదైనా ఒక ఆందోళన కార్యక్రమానికి పిలుపునిచ్చారంటే దాన్ని ఖచ్చితంగా నిర్వహించేలా ఏర్పాటు చేసుకోగలగాలి. లేదు వాయిదా వేయగలగాలి అంటే ఏదైనా బలమైన కారణమైనా ఉండాలి. బలమైన కారణం లేకుండా తలపెట్టినటువంటి ఒక ఆందోళన కార్యక్రమాన్ని వాయిదా వేస్తే మాత్రం ప్రజల్లోనే కాదు, పార్టీ శ్రేణుల్లో కూడా ఆ పార్టీ నాయకుల మీద పలుచన భావం అయితే పెరుగుతూ ఉంటుంది. ఇదే ఇప్పుడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొంటూ ఉన్నారు. ఆయన ఇటీవల కాలంలో ఫీజు పోరు తలపెట్టబోతున్నాం అంటూ చెప్పి దాన్ని వాయిదా వేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రజల్లో అలాగే పార్టీ శ్రేణుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి మీద పలుచనా భావం పెరిగింది అనేలా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఈ ఫీజు పోరు ఎందుకు వాయిదా వేసుకోవాల్సి వచ్చింది? నిజంగా ఆ ఫీజు పోరు వల్లే ఈరోజు ప్రజల్లో ఇటు పార్టీ శ్రేణుల్లో జగన్మోహన్ రెడ్డి పలుచనయ్యారా అనేది మనం విశ్లేషించుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు, హాయ్ అండి.
నమస్తే.
మేడం, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఫీజు పోరు తలపెట్టాలనుకున్నాడు, కానీ అది వాయిదా పడింది. ఏదైనా బలమైనటువంటి కారణం చేత ఆ ఫీజు పోరు వాయిదా వేస్తే ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. కానీ ఏ కారణం లేకుండా ఫీజు పోరు వాయిదా వేయడం పట్ల ఇప్పుడు భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. పార్టీ శ్రేణులు, ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డిని పలుచన భావంతో చూస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలంటారు? అసలు ఎందుకు వాయిదా వేశారు ఫీజు పోరు?
అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నప్పుడు ఆయన ఏం చేశాడో తెలిస్తే ఆయన ఎందుకు పెండింగ్ పెట్టాడు అనేది అర్థమవుతుంది. ఆయన ఉన్నప్పుడు ఏమైనా చేశాడా? చేయలేదు కదా. ఆయన ఉన్నప్పుడు ఎన్ని సంవత్సరాలు ఇచ్చాడు? ఆయన ఉన్న 5 ఏళ్ళు ఇచ్చాడా? ఏ రకంగా ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళి సమాధానం చెప్తాడు? ఇప్పుడు చేయాలని అనుకున్నప్పుడు నువ్వు హానెస్ట్గా ఉంటే, దాన్ని చేయాలనే ఒక ఉద్దేశం ఉంటే నువ్వు కంప్లీట్ చేస్తావు, వెళ్తావు. కానీ అది ఓన్లీ ప్రెస్ మీట్ల వరకే చెప్పటం కదా, నీకు చేయాలనే ఆలోచన లేదు కదా. ఇంకొకటి, ఈ గడప గడపకి జగన్ అని కూడా అన్నాడు. జనవరి తర్వాత నుంచి, న్యూ ఇయర్ తర్వాత నుంచి వస్తాను అన్నాడు. లేదు. అంతకుముందు ఏమన్నాడు, 3 నెలలు టైం ఇద్దాం, 3 నెలలు అయిపోనివ్వండి మళ్ళీ వద్దామని అన్నాడు. అది లేదు. జనవరి తర్వాత అన్నాడు, అది లేదు. పండగ తర్వాత అన్నాడు, అది లేదు. పండగ పోయింది, ఫిబ్రవరి కూడా వచ్చింది. ఈయన పర్యటన, లండన్ పర్యటనలు అవన్నీ చేస్తున్నాడు. సరే, ఇప్పుడు ఏం చెప్పి గడప గడప కన్నా ఇలాంటి ధర్నాలు చేస్తానన్నాడన్నా ఏం చెప్పి చేస్తాడు, ఏమని మాట్లాడతాడు?
అంటే జనవరిలో అసలు నేను ప్రతి నియోజకవర్గంలో పర్యటిస్తాను, 3 రోజుల పాటు ఉంటాను, నేను ఇంకా ఆ ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంటున్నాను అంటూ జగన్మోహన్ రెడ్డి చెప్పారు.
అది
అలాగే వైసీపీ పార్టీ శ్రేణులు కూడా చెప్పారు. ఏంటి మరి అనుకోకుండా జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళడం, ఆ లండన్ వెళ్ళినటువంటి సమయంలో వైఎస్ఆర్సీపీలో ముఖ్య నేతగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి ఆ పార్టీని వదిలి బయటికి రావడం, ఆయన అసలు రాజకీయ సన్యాసం తీసుకోవడం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి తిరిగి మళ్ళీ ఇండియాకి రావడం, ఇక్కడ పార్టీ నేతలతో కలవడం, ఈరోజు ఉన్నట్టుండి ఈ ఫీజు పోర్ని వాయిదా వేసుకోవడం, ఏంటి అసలు ఏం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి జీవితంలో అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీలో?
విజయసాయి. ఇప్పుడు అక్కడ ఒకటి ఆయన నాయకులు అంటే నాయకులు కదా, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు ఎంతమంది ఉంటారు? మహా అయితే 30 మంది కూడా లేరు కదా. ఆ 30 మందిలో ఎంతమంది మారిపోయారు? సరే, వాళ్ళు ఉన్నాళ్ళైనా ఈయన ఏదైనా ధర్నా పెడితే వాళ్ళ దగ్గర నుంచి సపోర్ట్ ఉంటుందా? ఇప్పుడు తిరుపతిలో ఒక ఇన్సిడెంట్, ఎమ్మెల్సీ ఆయన సిపాయి సుబ్రహ్మణ్యం గారు, ఆయనని కిడ్నాప్ చేశారని తెలుగుదేశం మీద నిందేశారు. కానీ ఆయనే సోషల్ మీడియాలో ఒకటి పోస్ట్ పెట్టాడు కదా, నన్ను ఎవరు ఏమీ కిడ్నాప్ చేయలేదు, నేను బాగానే ఉన్నాను, హెల్త్ బాగోలేక నేను ఇంట్లోనే ఉన్నానని చెప్పి పోస్ట్ పెట్టాడు కదా. దానికి ఎంత హంగామా చేసేశారు. రోజా కానివ్వండి, పెద్దిరెడ్డి గారు కానివ్వండి, భూమా కరుణాకర్ రెడ్డి గారు కానివ్వండి, ప్రెస్ మీట్ పెట్టేసి ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు, ఎత్తుకుపోయారు అన్నట్టు పెట్టారు. కానీ అక్కడ జరిగింది ఏంటి అంటే వాళ్ళ నాయకులు కూడా, వాళ్ళల్లో ఎవరైతే ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సపోర్ట్ లేదు జగన్మోహన్ రెడ్డికి. సో రేపు ఆయన ధర్నా చేస్తే ఆయన డౌట్ అంతా అక్కడే. రేపు ధర్నాన్ని పెట్టుకుంటే ఎవరు వస్తారో ఎవరు రారో, ఎవరైనా రారు అని తెలిస్తే పార్టీ అనేది ఉండదు. ఉండనప్పుడు కేడర్ అంతా కూడా చెల్లా చెదురు అయిపోతుంది. వాళ్ళు ఇప్పుడు ఒక డైనమాలో ఉన్నప్పుడు సో ఇప్పుడు ఒక ఏ ఏ నియోజకవర్గంలో
సో ఫీజు పోరు వాయిదా వేయడం వెనక జగన్మోహన్ రెడ్డి వ్యూహం పక్కాగా ఉంది. ఒక బలమైన కారణం చేతనే ఆయన ఈ ఫీజు పోరుని వాయిదా వేశారంటారు. అయితే
అదే జరుగుతోంది. ఎందుకంటే ఆయన కానీ ఇప్పుడు గడప గడపకి వెళ్ళినా ఒక ధర్నా చేసినా ఆ లోకల్ లీడర్లు రావాలి. ఆ లోకల్గా ఎమ్మెల్యేలు క్యాండిడేట్లు ఒకళ్ళు ఓడిపోయిన చోటైనా కంటెస్ట్ చేసిన వాళ్ళైనా ఉండాలి. ఒకవేళ ఎమ్మెల్సీలో, రాజ్యసభ సభ్యులు, ఎంపీలో ఎవరో ఒకళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఎవరు రాకపోతే వాళ్ళు పార్టీలో లేరు అనేది తెలిసిపోతుంది. సో అలా తెలిసిపోయినప్పుడు మిగతా కార్యకర్తల్లో కూడా ఆ భరోసా అనేది పోతుంది. సో మనం వెళ్ళి ఇప్పుడు బయట తిరిగి ఓపెన్ అయితే వాళ్ళు రాకపోతే కేడర్ అంతా కూడా చల్లా చెదురైపోతుంది. ఇప్పుడే మన మనుగడ కష్టంగా ఉంది, ఆల్రెడీ కేసులు ఎదుర్కొంటున్నాం, ఇన్ని కేసులు ఎదుర్కొంటూ అన్ని అక్రమంగా సంపాదించిన కూడబెట్టుకున్న ఆస్తులు, సో వాటి కేసులు ఉన్నాయి. ఈ 5 ఏళ్ళు జరిగిన అవకతవకలు, ఎవరెవరు మినిస్టర్లుగా చేశారో, ఎవరెవరు చైర్మన్లుగా చేశారో వాళ్ళందరూ కూడా కేసులు ఎదుర్కొంటున్నారు. సో ఇంతమంది కేసులు ఎదుర్కొంటున్నారు, వాళ్ళే నిలబడేది కష్టంగా ఉంది, వాళ్ళే జైలుకి వెళ్తారా ఏది తెలియట్లేదు, ఉన్న నాయకులు కూడా కనపడటం లేదు. వాళ్ళు అంటే విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళే వెళ్ళిపోయి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చేశారు, రాజకీయ సన్యాసం తీసుకుంటున్నామని. ఇట్లా ఉన్నప్పుడు నేను బయట వెళితే నా వెనకాల వచ్చే వాళ్ళు ఎవరు అనేది ఆయనకి పెద్ద ఫస్ట్ మైనస్ పాయింట్ అక్కడ. సరే, ఈ వచ్చిన వాళ్ళనే పెట్టుకొని వెళ్దామా అని అంటే ఉండేది ఎవరు? రోజా, శ్యామల లాంటి వాళ్ళు.
సో వాళ్ళు తప్ప ఇంకెవరు కనపడట్లా. ఈ పెద్దిరెడ్డి ఎందుకంటే వాళ్ళకు కూడా క్యాండిడేట్లు లేకపోబట్టే ఆయన ఎప్పుడైతే ఇన్ఛార్జీలుగా ఒక్కొక్కరికి 4 నియోజకవర్గాలు, 4 జాయింట్ జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు, 4 జిల్లాలు ఎప్పుడైతే ఇన్ఛార్జిగా ఇచ్చాడో అప్పుడే తెలిసిపోయింది కదా అక్కడ నాయకులు కొరబడారు అనేది. లేకుండా జిల్లాకు ఒక ఇన్ఛార్జ్ పెడతారు ఎవరైనా కూడా. జిల్లాకి ఒక ఇన్ఛార్జ్ లేదు, ఒక 4 జిల్లాలకు కలిపి ఒక ఇన్ఛార్జిని పెడుతున్నారు, అది కూడా ఉమ్మడి జిల్లాలు. అప్పుడే తెలిసిపోయింది అక్కడ పార్టీ మనుగడ లేదనేది. సో ఇప్పుడు అవన్నీ ఇవి పెట్టుకొని మనం ప్రజల్లోకి వెళ్తే మన వెనకాల నాయకులు లేకపోతే క్యాడర్ అంతా చెల్లా చెదరైపోతుంది, కార్యకర్తలు ఎంతో అంత కొంచెం డైనమాలో ఉన్నారు, సో అది కూడా క్లియర్ అయిపోతుంది. సో పార్టీ మనుగడ అనేది కష్టం. సో అందుకనే ఆయన ప్రతిసారి కూడా పెండింగ్ పెట్టుకుంటూ రావటం. సో ఎప్పుడు కూడా ఆయన గడప గడపకి అన్నాడు, కానీ గడప గడపకి వచ్చి ప్రజలకు ఏం చెప్తాడు? ఇన్ని రోజులు పరదాల్లోనూ హెలికాప్టర్లోనూ తిరిగిన వ్యక్తి ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళి ఏం సమాధానం చెప్తాడు? ప్రజల్లోకి వెళ్ళగలుగుతాడా? అంటారు, అదే ప్రజలు అంటారు కదా, రేపు పొద్దున నువ్వు సీఎంగా ఉన్నప్పుడేమో హెలికాప్టర్లో తిరిగావు, పరదాలు కట్టుకు తిరిగావు, ఇప్పుడు మటుకు ఎట్లా గడప గడపకి వచ్చి మేము గుర్తొచ్చాం అనేది ప్రజలు అడుగుతారు. సో ఇన్ని రకాల క్వశ్చన్స్, ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ పెట్టుకొని ఆయన ఏ రకంగా ప్రజల్లోకి వెళ్తాడు? ఇదంతా కూడా అవన్నీ ఎట్లా క్లియర్ చేసుకోవాలి, అవన్నీ మన పార్టీ ఉంటుందా లేదా అనే డైనమాలో ఉన్నప్పుడు ఆయన ఎట్లాగో ప్రజల దగ్గరికి రాలేడు.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you.